పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మంగళవారం కోదాడలోని త్రివేణి డిగ్రీ కాలేజ్లో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఓటరు అవగాహన సదస్సుకు సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మంగళవారం కోదాడలోని త్రివేణి డిగ్రీ కాలేజ్లో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఓటరు అవగాహన సదస్సుకు సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు కీలకమని చెప్పారు. దేశ భవిష్యత్తును నిర్దేశించే ఎన్నికలలో ఓటు హక్కు ఉన్న ప్రతి పౌరుడు ఓటును వినియోగించుకోవాలని సూచించారు. ధనిక, పేద, ఆడ, మగ అన్న భేదం లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అందరికీ ఓటు హక్కు కల్పించారని చెప్పారు. ఓటును అమ్ముకోకుండా నచ్చిన అభ్యర్థికి ఓటు వేయాలని సూచించారు. నా ఒక్క ఓటుతో ఏమవుతుంది అన్న అభిప్రాయం ఉన్న వాళ్ళు తమ మనసు నుంచి దానిని తొలగించుకోవాలని సూచించారు. బిందువు బిందువు సింధువైనట్లు నువ్వు వేసే ప్రతి ఓటు దేశ భవిష్యత్తును నిర్దేశిస్తుందని చెప్పారు. ఈసారి జరిగే ఎన్నికలలో యువత కీలకంగా వ్యవహరించాలన్నారు. మీరు ఓటు వేయడంతో పాటు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు, పరిసర ప్రాంత వాసులు పోటీ చేసే అభ్యర్థుల్లో నచ్చిన అభ్యర్థికి ఓటు వేసేలా ప్రోత్సహించాలని సూచించారు. ఒకవేళ అభ్యర్థులు ఎవరు నచ్చని పక్షంలో నోటాకు ఓటు వేయాలని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో ఓటును, ఓటు హక్కును వినియోగి వినియోగించుకోకుండా ఉండకూడదని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల సమయంలో నాయకులు ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు కుటిల ప్రయత్నాలు చేస్తారని ఆ ఉచ్చులో పడవద్దని చెప్పారు. డబ్బులు, మద్యం, ఇతర వస్తువుల పంపిణీ చేస్తూ ప్రలోభ పెట్టేవారిని సివి సివిజిల్ యాప్లో ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా సి విజిల్ యాప్ పనితీరు, దానిని డౌన్లోడ్ చేసుకుని వినియోగించే విధానాన్ని సూచించారు.
లో మీరు ఎన్రోల్మెంట్ అయిందని చెప్తున్నారు. చాలా గర్వించదగ్గ విషయం ఇది. ఎందుకంటే మనకి యంగ్ ఓటర్స్ ఎయిటీన్ ప్లస్ అనేది మనకు చాలా తక్కువ పర్సెంటేజ్ ఉండేది. గత సిక్స్ మంత్స్లో, అంటే లాస్ట్ అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు సుమారుగా ఐదు వేల మందిని ఓటర్స్ని ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది. అంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్.